Rajani Saichand పరిచయం అక్కర్లేని పేరు. ఉద్యమ గాయకుడు Saichand సతీమణి. ఆవిడ నిరుద్యోగుల సమస్యల మీద ఉద్యమించారు. ప్రణీత హనుమంతు విషయంలో కూడా ఫైర్ అయ్యారు. ఆవిడతో నేను ఒక లైవ్ ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను. అదే రోజు తాను నాగదేవతనని, పౌర్ణమి వస్తే చాలు తన శరీరం నుంచి కుబుసం లాంటి లేయర్ ఊడిపోతుందని చెబుతున్న హైదరాబాద్కు చెందిన భవితను కూడా ఆ రోజు నేను ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను. టారో కార్డ్ రీడర్ అయిన వనజ రామిశెట్టి గారితో కౌన్సిలింగ్ కూడా లైవ్లోనే ఇప్పించాలనుకున్నాను. ఒకే రోజు ఈ రెండు వీడియోస్ను కూడా, రెండు ఇంటర్వ్యూస్నే నేను షూట్ చేశాను. వాటికి సంబంధించిన కొన్ని క్లిప్పింగ్స్ను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
ఏమా?
అవును.
ఓకే. పాస్ట్‌లో నమ్మరు.
ఎందుకంటే వీళ్ళు ఇవన్నీ నమ్మరు. మమ్మల్ని ఒక పిచ్చోళ్ళలాగా చూస్తారు అని చెప్పేసి కొంతమంది ఓపెన్‌గా
ఓపెన్‌గా ఆ! కరెక్ట్.
ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో అదే జరిగింది.
నమ్మరు.
వీళ్ళేమి ప్రాపర్ ఇక్కడ హైదరాబాద్ కాదు, కడప జిల్లా వాళ్ళు.
హ్మ్. ఆహాహా! ఆ!
కొంతకాలం క్రితం ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ అమ్మాయిని ఏదోలా చూడడం, పాపం ఇవన్నీ
అంటే గనక నేను ఒక
ఎందుకని? ఎందుకు చూసారలాగా?
భరించలేక ఇలా ఈ మాటలు విని.
కాదు. అంటే గనక ఈ మాటలు మాట్లాడడం వల్ల అంటే మమ్మీ తప్ప ఎవరైనా గుర్తుండేవాళ్ళు కాదు అప్పట్లో కూడా.
నువ్వు మాట్లాడా? ఆ!
మమ్మీ ఓన్లీ నాకు దగ్గర ఉండేది.
ఆ!
ఇంకా ఫాదర్ అండ్ సిస్టర్స్ ఇవన్నీ వాళ్ళని ఎవరిని దగ్గర రానిచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మమ్మీ అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పటికైనా సరే మమ్మీ అంతే.
హ్మ్.
ఇప్పుడు అందరిని సిస్టర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నాకు. ఒక 3 మెంబర్స్, 4 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో మాట్లాడుతున్నాను. నార్మల్ లైఫ్ జీవిస్తున్నాను.
హ్మ్.
కాకపోతే గనుక వీళ్ళ టార్గెట్ ఏంటంటే నువ్వు కోరుకునింది ఇది మనం ఖచ్చితంగా ఈ కార్యాన్ని మనం చేయాల్సిందే అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ కార్యం చేయడం ఎంతసేపు పని? అక్కడ హ్మ్.
అంటే గనక కార్యం చేయడం ఎంతసేపు అని మనం అనుకుంటున్నాం. ఈవెన్ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అది కోరుకుంటున్నారు.
హ్మ్. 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 సో, అక్కడ మామూలుగా హ్మ్.
ఎన్ని ఎన్ని వేల యుగాల నాటి నుంచో ఆ పెయిన్ వాళ్ళలో ఉంది.
ఏది ఆ టెంపుల్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎన్నో ఉన్నాయి నాగ హ్మ్.
కదా అని అడిగారు. అవును. మిస్టేక్‌లో అది చేస్తుంటారు కదా! అంటే సమ్ వాళ్ళు చేస్తుంటారు కదా! వర్కర్స్ కొంచెం తవ్వారంట. అది నిజమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంకా కొన్ని పూజారికి అందుకు చెప్తున్నాను ఇక్కడ ఏమేమి ఉందని చెప్పేసి.
హ్మ్.
ఆ సిట్యుయేషన్‌లో నాకు చెప్పనీకోకుండా కొంతమంది మా వాళ్ళు నన్ను అడ్డుకున్నారు. అంటే చెప్పకూడదని చెప్పేసి దైవ రహస్యాలు చెప్పకూడదని.
మీరా? ఓకే. సో, ఇప్పుడు మాతో ఫుల్ రహస్యాలే చెప్తున్నావు నువ్వు.
కొన్ని మాత్రమే చెప్తున్నాను.
ఓకే. అన్నీ చెప్పట్లేదు.
అన్నీ చెప్పట్లేదు.
సో, ఇప్పుడేం అడ్డుకోరు. సో, నువ్వు మాతో ఏంటి
అంటే ఎప్పుడైతే గనుక డీప్‌గా వెళ్తానో అప్పుడు నన్ను అడ్డుకుంటారు.
డీప్‌గా వెళ్తే నిన్ను అడ్డుకుంటా. Great. Great. No problem. Absolutely fine. So, ఈ ఈ ప్రాసెస్‌లో నీ లాస్ట్ లైఫ్‌లో నువ్వు చేసిన ఓకే. కొన్నైతే డీప్ సీక్రెట్స్ ఏం చెప్పొద్దు.
హ్మ్.
నీకు గుర్తున్న నీ లాస్ట్ లైఫ్‌లో ఒక
ఒక రకంగా ఫిజికల్‌గా కామెంట్ చేయడము. ఇదేనా? ఇదేనా సమాజం నేర్పిస్తున్నది? లేదు భవిష్యత్తు సమాజానికి నేర్పిస్తున్నది. ఇంకొకటి నేనేమంటంటే మనం ముందు తరాల వాళ్ళు మనకు కొన్ని విలువలు నేర్పించింది.
కదండి.
నెక్స్ట్ తరాల వరకు విలువలు నేర్పించాల్సిన బాధ్యత ఎవరిదండి? మనది.
విలువలు ఎక్కడ, వీడియోస్ చేయడంలోనే పనిలో బిజీగా ఉన్నారు కదా వీళ్ళందరూ. ఇంకొకటి ఏంటంటే వీళ్ళందరూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్. ఎలక్షన్స్ ముందు ప్రధాని మోదీ లాంటి వాళ్ళే ఇలాంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళని పిలిచి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంటే సమాజంలో వీళ్ళ పాత్ర ఎంత కీలకం. అలా పైగా వీళ్ళందరూ యంగ్స్టర్స్, ఈ రోస్టర్ బ్యాచ్ మొత్తం యంగ్స్టర్స్, వెల్ ఎడ్యుకేటెడ్. పైగా వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కూడా యూతే ఉంటారు కదండి.
సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు?
ఆల్మోస్టు సమాజాన్ని వీళ్ళు ఎలా అంటే ఇదే ట్రెండ్.
హ్మ్.
మీరు ఇట్లా మాట్లాడితేనే మంచిగా ఉంటుంది, ఇట్లా మాట్లాడితే అంటే నెక్స్ట్ సమాజాన్ని వీళ్ళే ఈ రకంగా
హ్మ్. ఇప్పుడు హరీష్ రావు అలాగే కేటీఆర్ ఇప్పుడు విమర్శిస్తున్నారు. మీరు కూడా ఇప్పుడు అదే అన్నారు. అయితే మరి మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరగలేదా? చాలా మంది వచ్చి జాయిన్ అయ్యారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
అవును. ఆల్మోస్ట్ బిఫోర్ కాదండి, నేను ఏదున్నా జెన్యున్గా ఒప్పుకోవాలని చెప్తున్నాను. 96 నుంచి 1996కు ముందు రాజకీయాలు వేరు, 96 తర్వాత రాజకీయాలు వేరు.
హ్మ్.
96కు ముందు విలువలు వేరు రాజకీయ రంగంలో, తర్వాత
ఇక్కడ దాకా రాకపోవచ్చు కదా! అది ఇప్పుడు కేంద్రం లెవెల్లో జరుగుతున్న ఒక పరిణామం.
ఏమో అంటే మినిమం మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంటేనే కదా మేము వాటి గురించి మాట్లాడగలుగుతాము.
యెస్.
కాబట్టి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
ఏమా?
అవును.
ఓకే. పాస్ట్‌లో నమ్మరు.
ఎందుకంటే వీళ్ళు ఇవన్నీ నమ్మరు. మమ్మల్ని ఒక పిచ్చోళ్ళలాగా చూస్తారు అని చెప్పేసి
ఓపెన్‌గా ఆ!
హ్మ్.
కొంతమంది ఓపెన్‌గా
ఇప్పుడు ఈ అమ్మాయి
కరెక్ట్.
చెప్పలేకపోయారు.
విషయంలో అదే జరిగింది. వీళ్ళేమి ప్రాపర్ ఇక్కడ హైదరాబాద్ కాదు.
హ్మ్.
కడప జిల్లా వాళ్ళు.
ఆహాహా! ఆ!
ఆ! కొంతకాలం క్రితం ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ అమ్మాయిని ఏదోలా చూడడం పాపం ఇవన్నీ
అంటే గనక నేను ఒక
ఎందుకని? ఎందుకు చూసారలాగా?
భరించలేక ఇలా ఈ మాటలు విని
కాదు. అంటే గనక ఈ మాటలు మాట్లాడడం వల్ల
హ్మ్.
నువ్వు మాట్లాడా?
అంటే మమ్మీ తప్ప ఎవరు నాకు గుర్తుండేవాళ్ళు కాదు అప్పట్లో కూడా.
ఆ!
మమ్మీ ఓన్లీ నాకు దగ్గర ఉండేది.
ఆ!
ఇంకా ఫాదర్ అండ్ సిస్టర్స్ ఇవన్నీ వాళ్ళెవ్వరిని దగ్గర రానిచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మమ్మీ అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పటికైనా సరే మమ్మీ అంతే.
హ్మ్.
ఇప్పుడు అందరిని సిస్టర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నాకు. ఒక 3 మెంబర్స్, 4 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో మాట్లాడుతున్నాను. నార్మల్ లైఫే జీవిస్తున్నాను.
హ్మ్.
కాకపోతే గనుక వీళ్ళ టార్గెట్ ఏంటంటే, నువ్వు కోరుకునింది ఇది మనం ఖచ్చితంగా ఈ కార్యాన్ని మనం చేయాల్సిందే అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఆ కార్యం చేయడం ఎంతసేపు పని? అక్కడ హ్మ్.
అంటే గనక కార్యం చేయడం ఎంతసేపు అని మనం అనుకుంటున్నాం. ఈవెన్ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అది కోరుకుంటున్నారు.
హ్మ్. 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 సో, అక్కడ మామూలుగా హ్మ్.
ఎన్ని ఎన్ని వేల యుగాల నాటి నుంచో ఆ పెయిన్ మాలో ఉంది.
ఏది ఆ టెంపుల్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎన్నో ఉన్నాయి నాగ.
అది 2 టైమ్స్ నాకు నాగస్వరం వినడం వల్ల నేను ఇంకా దెబ్బకి
అసలు బయటికి గూడా ఎళ్ళదా ఇంట్లోంచి?
అది గనక
వెళ్ళేదాన్ని. ఏంటంటే ఫస్ట్ నేను బయటికి వెళ్ళేటప్పుడు ఏమైందంటే గనక పార్క్ వెళ్తాను. అక్కడికి ఇక్కడికి వెళ్ళేదాన్ని.
హ్మ్.
తర్వాత నిజాలు తెలిసే కొద్దీ, నిజాలు తెలిసే కొద్దీ నాలో వచ్చే చేంజెస్ వల్ల నేను కొంచెం బయటకు భయం కాదు.
భయమేస్తుందా బయటికెళ్ళాలి? ఆ!
ఇప్పుడు ఎవరైనా చూసి ఏంటి ఇలా ఉంది, ఇలా ఎందుకు మారుతుంది అని కొంతమంది థింక్ చేస్తారు కదా!
డాన్స్ ఏమైనా చేస్తదా నాదస్వరం?
ఆహా! అదే.
ఆహా! తీసుకొని వచ్చి బోర్ అవుతుంది దాన్ని ఎలా చేస్తారో నీకు తెలుస్తుంది.
అంటే అది వేరు మేడం. వాళ్ళది వేరు.
హ్మ్.
అంటే బూర ఊతే సౌండ్ ఎలా ఉంటది? పాములు పట్టేటోళ్ళు ఊతేనే బయటకు వస్తది కదా!
ఊదుతారు కదా! ఎందుకు ఊదుతారు? దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి.
హ్మ్. ఆహా! సో, అందుకే ఈమె
అది వచ్చినప్పుడు తనకు కోపం వస్తది. అది ఆపేంత వరకు కోపడుతది.
పాములు పట్టేటోళ్ళు.
ఎక్కడైనా పాములు చూస్తే భయపడతదా తను?
లేదు మేడం.
లేదు.
ఆ!
భయం లేదు.
అసలు <laughs>
స్ట్రేంజర్స్ అనమాట.
చిన్నప్పుడే మేడం.
హ్మ్.
ఇంక నేనేం చేయాలి? అది ఎందుకు నాకు అనిపించింది, నేను ఎందుకు వెళ్ళాను కూడా నాకు తెలియదు.
భయం లేదస్సలు.
లేదు.
కదా! ధైర్యం చాలా ధైర్యం ఉందండి దీనికి. చాలా.